చిన్న వయసులోనే తెల్ల జుట్టు అనేది మనం ఇప్పుడు కామన్గా చూస్తాం. ఈవెన్ నేనైతే 8 years పిల్లల్లో కూడా చూసాను. కాకపోతే వీళ్ళలో 8 years పిల్లల్లో వస్తుంది అంటే మాత్రం ఫ్యామిలీ హిస్టరీ నేను చాలా కామన్గా చూస్తానండి. కాకపోతే పేరెంట్స్ ఏంటంటే 20 yearsలో వచ్చి ఉంటుంది, కానీ పిల్లలు 8 yearsలో కూడా వస్తుంది. That is because of the genetic expression కొద్దిగా తొందరగా ఎక్స్ప్రెస్ అవ్వడం అనేది is the most common cause grey hair కోసం. తర్వాత కామన్ కాజ్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ. న్యూట్రిషన్స్లో యూజువల్ ఏంటంటే కాపర్ కానీ, జింక్ కానీ, కాల్షియం ప్యాంటోథెనేట్స్, ఐరన్ డెఫిషియన్సీస్, ఇవి సమ్ ఆఫ్ the causes. కానీ 100% న్యూట్రిషన్ డెఫిషియన్సీతో ఇవి కరెక్ట్ అయిపోతాయా అంటే ఏ డాక్టర్ కూడా మీకు ప్రామిస్ చేయలేరు. మరి గ్రే హెయిర్ ఒకటి పిక్ చేశాను, దాని తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ వస్తాయి అని పేరెంట్స్ చాలాసార్లు అడుగుతుంటారు. మేడం ఒకటి ఉండింది, నేను అది లాగేశాను, దాని తర్వాత మా బాబుకి ఇవి ఇంక్రీజ్ అయిపోతున్నాయి. లేదు, మీరు పిక్ చేయడం వల్ల కానీ అలా ఏదైనా మీరు చేసిన హోమ్ రెమెడీ వల్ల పెరిగిపోతున్నాయి అనేది కూడా అపోహ మాత్రమే. ఇంకొంతమంది ఏంటంటే మేము డాండ్రఫ్ షాంపూస్ వాడడం, పిల్లలకి యంగ్ ఏజ్లో డాండ్రఫ్ ఉండింది, దానివల్ల ఇంకా ఇంక్రీజ్ అయింది. కాదు, దానివల్ల కూడా మీకు గ్రే హెయిర్ అనేది పెరగదండి. And sometimes any other underlying issues, stress ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఈ expression of the hair, grey hair అనేది ఫాస్ట్గా ఒకసారి వచ్చిన తర్వాత అది పెరగడం అనే ఛాన్సెస్ ఎక్కువ అవుతుంది. సో మనం ఇది స్లో డౌన్ చేయడం అనేది ఇది ఇంపార్టెంట్. మనం 100% అయితే గ్రే హెయిర్ ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అయిపోయింది, ఈ ట్రీట్మెంట్ తగ్గిపోయింది, ఇంకా వెళ్ళిపోవచ్చు అనేది అయితే ఏ డాక్టర్ ప్రామిస్ చేయలేరు. ఎందుకంటే ఇంతవరకు గ్రే హెయిర్కి ఇంకా 100% ట్రీట్మెంట్ అష్యూరింగ్ లాంటిది ఇంకా లేదు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ అదే హెయిర్ లాస్ అనుకోండి, లేదమ్మా ఈ లోషన్ పెట్టుకోండి, ఇన్ని రోజులు వాడుకుంటే 6 monthsలో తగ్గిపోతుంది అనేది we assure to the parents. But grey hair విషయంలో there is some limitation అనమాట. సో పేషెంట్స్కి అండ్ ఆల్సో చైల్డ్కి ఇంపార్టెంట్గా ఏంటంటే సమ్ హోమ్ రెమెడీస్, పర్టికులర్లీ ఏంటంటే మనకి జింక్ కానీ కాపర్ కానీ కాల్షియం ప్యాంటోథెనేట్ అవి అవైలబుల్ అయ్యేలాగా we suggest some things. Usually నా ప్రాక్టీస్లో నేను ఏం చెప్తానంటే పేషెంట్కి నానబెట్టిన మెంతులు అవి వాటర్ నానేసి మార్నింగ్ ఆ వాటర్ తీసుకోవడం అనేది బెటర్. కాపర్ కోటెడ్ గ్లాసెస్లో కూడా మీరు వాటర్ని స్టోర్ చేసి నైట్ నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ తీసుకోండి. అండ్ పొమాగ్రనేట్, దీంట్లో కూడా good amount of antioxidants ఉంటాయి, దీనివల్ల కూడా గ్రే హెయిర్ అనేది పెరగడం కొద్ది స్లో డౌన్ అవుతుంది. అండ్ కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు, అది ఎండబెట్టిన దాన్ని పౌడర్ లాగా చేసి మనం బాక్స్లో స్టోర్ చేసుకొని డైలీ ఒక స్పూన్ మీరు పిల్లలకి ఇవ్వచ్చు. సో ఈ ఫ్యూ న్యాచురల్ వేస్లో మనం కొద్దిగా ట్రై చేయించండి. ఇవి కాకుండా మీరు అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం ట్రీట్మెంట్ అడిషనల్గా చేస్తారు అనేది is the thing. మనకు మెలటోనిన్ బేస్డ్ సీరమ్స్ అనేవి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. సో ఆ సీరమ్స్ అప్లై చేయడం వల్ల మనకి ప్రోగ్రెషన్ అంటే ఈ ఫాస్ట్గా పెరిగిపోయేది కొద్దిగా స్లో డౌన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది లోషన్ అప్లై చేసేటప్పుడు కేవలం గ్రే హెయిర్ ఉండే ఏరియాలో కాదు, మొత్తం స్కాల్ప్కి అప్లై చేయాలి. ఎందుకంటే ఇది ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఇంకెక్కడన్నా స్టార్ట్ అవ్వచ్చు గ్రే హెయిర్. సో అది కంప్లీట్లీ అన్ప్రెడిక్టబుల్ సెనారియో.
మనము హోల్ స్కాల్ప్కి లోషన్ అనేది అప్లై చేయాలి. అండ్ స్టార్ట్ చేయగానే ఒక వారం 10 రోజుల్లో ఇంకా నాకు ఏం గ్రే హెయిర్లో ఏం పెద్ద తేడా కనిపించట్లేదని చాలామంది they give up. అది కాదు, మినిమం 3 to 6 months అండి కన్సిస్టెంట్గా వాడిన తర్వాతనే మనకు చేంజ్ అనేది కనిపిస్తుంది. సో ఆ రీజన్స్ కోసము మీరు కంటిన్యూస్గా వాడడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలు పాపం చాలా ఇరిటేట్ చేస్తుంటారు, ఒకసారి అప్లై చేస్తాను వద్దు, నాకేం చేంజ్ కనిపించట్లేదు, నాకు వద్దు అనేది is a very common tantrum. అందుకోసము ఫస్ట్ వాళ్ళని కౌన్సిల్ చేసి అది రెగ్యులర్గా వాడడం ఎంత ఇంపార్టెంట్, సో that మనం అట్లీస్ట్ ఇంకా ప్రోగ్రెషన్ ఆగడం అనేది చూసుకోవడం is so important. ఇంకా టాబ్లెట్స్ పరంగా వస్తే we have some, ఇందాక మనం చెప్పిన న్యూట్రిషన్ డెఫిషియన్సీ మాట్లాడుకున్నాం కదండి, అదే కాంపోజిషన్ బేస్డ్ మెడికేషన్స్ అనేవి గ్రే హెయిర్ కోసం కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇవి డెఫినెట్లీ తీసుకోవడం వల్ల అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. At least initial phase of 3 to 6 months వాడేసి మనం ఆపేయచ్చు. ఇదేమి లాంగ్ టర్మ్ లైఫ్ లాంగ్ అలా వాడుకోవాలనేది ఏమీ ఉండదు. సో ఇనీషియల్గా ఫాస్ట్ కంట్రోల్ చేసుకోవడానికి sometimes we do suggest these things to the patient. మరి గ్రే హెయిర్ ఉంది అని హెయిర్ కలర్ స్టార్ట్ చేయడం is ideal అంటారు? Definitely no. నేనైతే గ్రే హెయిర్ ఉన్నప్పుడు పిల్లల ఏజ్లో ఈ హెయిర్ కలర్స్ వాడడం కానీ అవి కన్సీల్ చేయడం కోసం చేసే అదర్ మెథడ్స్ని డెఫినెట్లీ ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఒక పీరియడ్ ఆఫ్ టైం వీటి వల్ల అక్యుములేట్ అయ్యే టాక్సిసిటీ కానీ, పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ కానీ, కాంటాక్ట్ డర్మటైటిస్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఇవన్నీ మనం చేయడం is not advisable. Probably grey హెయిర్ని మనము ఒక గ్రాడ్యువల్ ఏజ్ సైన్ లాగా కన్సిడర్ చేసి న్యూట్రిషన్ని కరెక్ట్ చేసుకోవడము, స్ట్రెస్ని తగ్గించుకోవడము, డాక్టర్ చెప్పినవి సీరమ్స్ కొన్ని వాడుకోవడం వల్ల కాంప్రహెన్సివ్ మేనేజ్మెంట్లో స్లో డౌన్ చేసి ఒక డీసెంట్ అమౌంట్ ఆఫ్ రిజల్ట్ అనేది మనం అచీవ్ చేయొచ్చండి.